Welcome to P S V G R News.
ప్రజానాయకుడు కురుగుండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తిరుపాల్ గారిని గతంలో ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్గా పొట్టేల ప్రభావతి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
మేడం ఒకసారి పట్టుకోండి మేడం.
పొట్టేల పోలయ్య పుట్టమూరు పెంచలయ్య గారిని రావాల్సిందిగా కోరుతూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అప్పల సుబ్రహ్మణ్య గంగయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కుంటమూరు సుబ్రహ్మణ్యం గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దంతాల మోహన్ గారిని తెలియజేస్తున్నాం. పార్టీలో చేరేందుకు
ఈరోజు మన మన పార్టీ నేత కురుగుండ్ల రామకృష్ణ గారికి పాదాభివందనాలు. అలాగే మేడం గారు కూడా లక్ష్మీ ప్రసన్న
ఆశీర్వాదమ్మా.
లక్ష్మీ ఒక వంద కుటుంబాల దాకా చేరారు. కానీ ఇప్పుడు కొంచెం అట్లా ఇట్లా పోవాల్సి వచ్చింది. అలాగే మాకు ఇప్పుడు ఐదు వందల జనాభాతో చేరడం జరిగింది ఈరోజు. అలాగే ఈరోజు ఇప్పుడు మనం మా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందాలని మన మూడో వార్డు ఇక్కడ మనకు వచ్చిన కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మనం బలోపేతంగా చేసుకోవాలని సెలవు తీసుకుని అవకాశం ఇచ్చిన పెద్దలకి సెలవు తీసుకుంటున్నాను.
కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పొట్టేళ్లు పుల్లయ్య, పాలయ్య, పోలయ్య, అదేవిధంగా పొట్టేళ్లు ప్రభావతి ఆమె ఇప్పుడు కౌన్సిలర్గా ఉంది. అయినా ఈ ప్రభుత్వం పరిపాలన చూసి విసిగిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీకి చేరడం జరిగింది. ఖచ్చితంగా ఈ వార్డులో ప్రయారిటీ ఇచ్చి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏమేమి చేయాలన్నీ కూడా పోలయ్య ద్వారా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక ఎలక్షన్ ఎన్నికైనప్పుడు అభివృద్ధి చేసేదానికోసం ప్రయత్నం చేస్తారు. అ- అభివృద్ధి చేయనప్పుడు ఇలాగే ఉంటుంది. కాబట్టి రేపు ప్రజలు సమాధానం చెప్పాలి. ఏమని గెలిపించాం, నువ్వేం పని చేసావంటే ఏం సమాధానం చెప్తారు? అందుకోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ చేస్తామని చెప్పని కూడా మా వాళ్ళ దగ్గర పెట్టుకొని అందరితో మాట్లాడి పాత కొత్త కలయికతోటి బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా కష్టపడి ఆమెను గెలిపించండి. త్వరగా అభివృద్ధి కార్యక్రమాలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే కార్యక్రమం నేను చూసుకుంటా. ఆ అసెంబ్లీ గడ్డ మీద నేను ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.